congress పరిపాలన మీరు చూశారు, chandrababu నాయుడు పద్నాలుగు సంవత్సరాల పరిపాలన మీరు చూశారు, జగన్మోహన్ రెడ్డి నాలుగున్నరేళ్ల పరిపాలన మీరు చూస్తున్నారు. నాలుగున్నరేళ్లలో రెండున్నర సంవత్సరం కరోనా కష్టకాలం పోగా రెండు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి చేశాడో, ఎంత పారిశ్రామికంగా పెట్టుబడులు తీసుకువచ్చాడో, ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ బడుల్లో లక్షల కోట్లు పెట్టి ఎలా అభివృద్ధి చేశాడో మీరందరూ కూడా చూస్తున్నారు. గతంలో ఎప్పుడైనా వన్ నాట్ ఎయిట్ వాహనాలు, వన్ నాట్ ఫోర్ వాహనాలు మీ గ్రామాలలో ఎక్కువగా తిరగటం మీరు చూశారా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. పన్నెండు వందల one nought eight, one nought four వాహనాలను జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కొనుగోలు చేసి ప్రజల మధ్యకు తిప్పాడు. గతంలో one nought eight, one nought four వాహనాలకు డీజిల్ లేదని, డ్రైవర్లకు జీతాలు ఇవ్వలేదని మూలన పడేసిన పరిస్థితి. ఈరోజు ఆ పరిస్థితి ఉందా? గతంలో ప్రభుత్వ బడుల్లో ఎలాంటి విద్య చెప్పేవాళ్ళు మీకు అందరికీ కూడా తెలుసు. ప్రభుత్వ బడులు మూసేసే పరిస్థితి నుండి ఈరోజు మాకు ప్రభుత్వ బడులే కావాలి, అక్కడ ఇంగ్లీష్ మీడియం విద్య దొరుకుతుంది, డిజిటల్ క్లాసులు అందుతున్నాయి, ఇంటర్నేషనల్ సిలబస్ను కూడా నెక్స్ట్ ఇయర్ నుండి మొదలు పెడుతున్నారు అని ప్రతి ఒక్కరూ కూడా ప్రభుత్వ బడుల్లో చేరే పరిస్థితి. కార్పొరేట్ కళాశాలలతో సమానంగా ప్రభుత్వ బడుల్లో చదివే విద్యార్థులకు డిజిటల్ సేవలు అందుతున్నాయి, నాణ్యమైన విద్య అందుతుంది, ఇంగ్లీష్ మీడియం విద్య అందుతుంది, నాణ్యమైన భోజనం కూడా అందుతుంది రోజుకొక మెనూ లెక్కన. ఇటువంటివి ఎప్పుడైనా మీరు గత ప్రభుత్వాలలో మీరు చూశారా? ప్రభుత్వ బడులను, ప్రభుత్వ ఆసుపత్రులను ఎలా అభివృద్ధి చేస్తున్నాడో మీరందరూ కూడా చూస్తున్నారు. గతంలో ఒకే బడ్జెట్టు, ఇప్పుడు కూడా అదే బడ్జెట్ను జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టాడు. మరి గతంలో chandrababu నాయుడు సంక్షేమ పథకాలు ఎందుకు ఇవ్వలేదు? ప్రజల అకౌంట్లో డబ్బులు ఎందుకు ఇవ్వలేదు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి రెండు పాయింట్ ఐదు ఐదు లక్షల కోట్లు మీ అకౌంట్లో డైరెక్ట్గా అవినీతికి తావు లేకుండా, మధ్యలో దళారులు లేకుండా మీ అకౌంట్లో జమ చేస్తున్నాడు. మీ బిడ్డలను చదివిస్తున్నాడు. మీకు చేతి వృత్తులు చేసుకునేందుకు, మీరు వ్యాపారాలు చేసుకునేందుకు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు. అన్ని రకాలుగా మీకు జగన్మోహన్ రెడ్డి తోడుంటున్నాడు. అవినీతి లేకుండా ఆన్లైన్ వ్యవస్థ ద్వారా మీ పిల్లలకు కాలేజీల్లో సీటు వచ్చేటట్లు చేస్తున్నాడు. గతంలో మీ పిల్లలకు సీటు కావాలంటే ఏ ఇంజనీరింగ్ కాలేజీలోనో మెడికల్ కాలేజీలోనో సీటు కావాలంటే రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళి కాళ్ళ వేళ పడి ఆయన రికమెండేషన్ ఉంటే మనం సీటు సంపాదించుకునే వాళ్ళం. ఆ రాజకీయ నాయకుడికి ఎంతో కొంత ఆయనకి సమర్పించుకునే వాళ్ళం. ఆ పరిస్థితి ఈరోజు ఉందా? గత మూడు సంవత్సరాల నుండి కూడా ఆన్లైన్ వ్యవస్థ తీసుకువచ్చి రాజకీయ నాయకుల రికమెండేషన్ లేకుండా మీ బిడ్డలకు మెరిట్ అండ్ రిజర్వేషన్ ప్రకారం సీట్లు మీకు నచ్చిన కాలేజీల్లో తెచ్చుకునే అవకాశం జగన్మోహన్ రెడ్డి కల్పించాడు. గ్రామాలలో రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చాడు, విలేజ్ క్లినిక్లు తీసుకొచ్చాడు, రైతులకు పంట రుణాలు అందిస్తున్నాడు, ఉచిత కరెంటు పగటిపూట తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ అందిస్తున్నాడు.
రైతులకు సున్నా వడ్డీ రుణాలు అందిస్తున్నాడు, రైతు భరోసా ఇస్తున్నాడు. ఈరోజు గ్రామాలలో ప్రజలకు వన్ నాట్ ఫోర్ ద్వారా మందులు అందిస్తూ ఫ్యామిలీ డాక్టర్ వంటి ప్రోగ్రాంతో, jagananna సురక్ష ప్రోగ్రాంతో గ్రామాలలోకి వెళ్ళి వైద్యం అందిస్తున్నాడు. వైద్య సేవలు మరియు వైద్య టెస్టులను ప్రజలందరికీ కూడా ఉచితంగా అందించే పరిస్థితి. ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ ద్వారా మీరు ఎక్కడైనా వైద్యం చేసుకునే అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి మీకు కల్పించాడు. గతంలో ఆరోగ్యశ్రీ ద్వారా మీరు ఏ ఆసుపత్రుల్లో ఎంత వైద్యం మీరు చేసుకున్నారో మీకు గుర్తుండే ఉంటుంది. ఈరోజు ఆరోగ్యశ్రీతో కూడా పని లేకుండా ప్రభుత్వ ఆసుపత్రులను బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నాడు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పదకొండు కాలేజీలను ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీసుకురావటం జరిగింది. chandrababu నాయుడు కానీ congress ప్రభుత్వం కానీ గతంలో ఎన్ని మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాయో మీరందరూ కూడా చూశారు. వాళ్ళు ప్రైవేటు మెడికల్ కాలేజీలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ సొంతంగా నబార్డు సంస్థ చేత అప్పు తీసుకుని మరి కేంద్ర ప్రభుత్వం సహాయం లేకుండా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను జగన్మోహన్ రెడ్డి తీసుకురావటం జరిగింది. అది కూడా సూపర్ స్పెషాలిటీ వైద్యం అందాలని ఆ యొక్క స్వయంగా సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లను ప్రవేశపెట్టి ప్రభుత్వ మెడికల్ కాలేజీల ద్వారా ప్రభుత్వ ఆసుపత్రులను అభివృద్ధి చేయాలని జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకున్నాడు. విద్యార్థులకు చేస్తున్న సేవలు, ఈరోజు పేద బిడ్డలకు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి సేవలు, పేదల కోసం విద్య అనే ఆయుధం ద్వారా మాత్రమే వాళ్ళ పిల్లలను డాక్టర్లను ఇంజనీర్లను చేస్తే వాళ్ళు భవిష్యత్తులో గొప్పగా సెటిల్ అవుతారు, ఆర్థికాభివృద్ధి సాధిస్తారు అని జగన్మోహన్ రెడ్డి ఎలా ఆలోచిస్తున్నాడో, గతంలో ఎప్పుడైనా chandrababu ఇలాంటి ప్రణాళికలు చేశాడా? ఇలా పేద బిడ్డల కోసం పేదల కోసం ఏ రోజైనా ఆయన ప్రభుత్వ పరిపాలన చేశాడా అని మిమ్మల్ని అందరినీ కూడా ప్రశ్నిస్తున్నాను. అభివృద్ధి చూడండి, మీకు లబ్ధి జరిగి ఉంటేనే నాకు ఓటు వేయండి అని ఈరోజు jagananna చెప్తున్నాడు. ఈరోజు congress ప్రభుత్వం కానీ chandrababu కానీ పద్నాలుగు సంవత్సరాల chandrababu పాలనలో కానీ మేము పలానా మంచి చేశాము మాకు ఓటు వేయండి అని అడిగే దమ్ము కానీ ధైర్యం కానీ chandrababuకు ఉందా? పోనీ congresspartyకి ఉందా? పోలవరం పూర్తి చేస్తుంటే ప్రజలు వద్దన్నారా? ప్రత్యేక హోదా తీసుకొస్తానంటే ప్రజలు వద్దన్నారా? గతంలో వాళ్ళు పోలవరాన్ని తీసుకురాలేదు, ప్రత్యేక హోదా గురించి ఆలోచించలేదు. పది సంవత్సరాలుగా వాళ్ళు పోలవరం గురించి కానీ ప్రత్యేక హోదా గురించి కానీ ఏ ఒక్క పోరాటం చేయలేదు. మళ్ళీ పోలవరం గురించి మాట్లాడతారు, ప్రత్యేక హోదా గురించి మాట్లాడతారు.
ప్రత్యేక హోదా పైన జగన్మోహన్ రెడ్డి ఎంత చిత్తశుద్ధితో గతంలో ఆ ధర్నాలు చేశాడో మీరు చూశారు. ఈ ప్రభుత్వంలో పార్లమెంటులో బీజేపీ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నామో, ప్రత్యేక హోదా గురించి మన ఎంపీలు ఎలా మాట్లాడుతున్నారో ప్రజలందరూ కూడా కల్లారా చూస్తున్నారు. ఇటువంటి సంక్షేమ పాలన ఇస్తూ రెండు పాయింట్ ఐదు ఐదు లక్షల కోట్లు ప్రజల అకౌంట్లో జమ చేస్తూ మీకు లబ్ధి చేకూరుంటేనే నాకు ఓటు వేయండి అంటున్న jagananna రాష్ట్రానికి ఓడరేవులు తీసుకొచ్చాడు. మత్స్యకారుల కోసం పది ఫిషింగ్ హార్బర్స్ తీసుకొచ్చాడు. ఆరు ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లు తీసుకువచ్చాడు. ప్రభుత్వ బడులు, ప్రభుత్వ ఆసుపత్రులు బాగు చేశాడు. ప్రభుత్వ బడుల్లో డిజిటల్ విద్య ప్రవేశపెట్టాడు. ఇంగ్లీష్ మీడియం విద్య తీసుకువచ్చాడు. ఇప్పుడు ఇంటర్నేషనల్ విద్య కూడా తీసుకురాబోతున్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి పాలనలో రెండు లక్షల ముప్పై వేల మందికి ఇప్పటి వరకు ఉద్యోగాలు ఇచ్చిన, ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి మీకు లబ్ధి చేకూరుంటేనే ఓటు వేయండి అని అడుగుతున్నాడు. ఇలా అడిగే దమ్ము ధైర్యం chandrababuకు కానీ, congressకి కానీ, వేరే ఇతరత్ర పార్టీకి కానీ ఉందా అని వాళ్ళని ప్రశ్నిస్తున్నా. మీరే ఆలోచించండి.